హాయ్ అండి, ఈరోజు మనం చేపలు కొనటానికి వచ్చామండి. ఈ చేపలు ఎక్కడ తెచ్చానో ఏంటో అన్నీ మీకు చూపిస్తాను. ఈ చెరువు చేపలు ఎక్కడ తెచ్చానో అన్నీ మీకు చూపిస్తానండి. సరే, ఇంకా ఆపేసి. పచ్చని పొలాలు, ఈ పక్కనే చెరువు ఉందండి. చెరువులో చేపలు పడుతున్నారు. మనం కూడా ఒకసారి చూద్దాము ఎలా ఉందో చెరువు, ఎలా పడుతున్నారో ఒకసారి చూద్దాం.
బంగారు తీగ ముళ్ళు ఉండదండి, బాగుంటది.
అదిగోండి చేపలు పడుతున్నారు చూడండి. చెరువు చాలా పెద్దదండి.
అదే బొద్దుగా ఇంతలా లేవు దాంట్లోకి. లేవు లేవు.
ఇప్పుడు మనం పెద్ద చేప ఒకటి తీసుకుందాము.
ఎంతంటండి?
ఒకదంట ఇది.
వీళ్ళందరూ పట్టిన చేపల కోసం ఎదురు చూస్తున్నారు.
ఎంత?
150 అంటే కేజీ, అది 300 ఉంటుంది, 2 కేజీలు. చేపల్లో హైలైట్ అది.
ఇక్కడ బాగా లేట్ అయిపోయింది.
తీసుకొని వెళ్ళిపోయి పిల్లలకి ఇంత ముళ్ళు కూడా ఉండదు. మొన్న ఢిల్లీ పెద్ద చెరువు అండి అవి. ఎంత ఉందండి తామరాకు. అదే మన ఇవి ఉంటాయి కదా, కలుపు కలుపు కలుపు. ఎక్కడంటే మన కోడూరు ఉంది కదా, అవనిగడ్డ దగ్గర
పెద్ద పెద్ద చేపలు చూడండి ఎలా పడుతున్నారు.
ఊరు పేరు. అబ్బా చెరువులో
అదేంటండి మధ్యలో ఉంది ఏదో?
ఇది నీళ్ళు కొడుతుంది చేపలకి.
ఆహా, కాలువ చెరువు ఇదంతా ఎంత పెద్దగా ఉంది చెరువా.
ఇది మోటార్ మోటార్ చెరువే.
చూడండి ఎంత పెద్ద చెరువు. నేను కాలువ అనుకుంటున్నా ఇదంతా. ఇప్పుడు ఒడ్డుకు తీసుకొస్తున్నారు చూడండి వాళ్ళిద్దరు.
మొన్న అబ్బో వెళ్ళామే, అబ్బో ఆ రోజు చేయడానికి నించోలాగా వచ్చాము. బాగు చేయడానికి ఆ రౌండ్ చేయరంట.
మీకు బస్తా నిండా వేసుకొని పైకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు
360. ఇదిగో 2 ప్యాకెట్లు తీసుకోరా.
3 కేజీలు
రెండు రెండు
3 కేజీలు వేసిన అవి ఎంత?
ఒక్క నిమిషం ఆగరే.
ఇప్పుడు మనం వేయించుకుందామండి.
ఏ 2 ప్యాకెట్లే.
2 కిలోలు 600 అండి. వేసేనా?
ఇది
3 ఉండాలి, 3
అదేంటి వేసారా?
ముళ్ళు ఉండదు మీకు.
ఉండాలి, 3 కేజీలు.
వేస్తాను, ఒక్క నిమిషం వేస్తాను.
ఏంటి ఎంత వచ్చింది?
జనం ఉంటుంది అనుకుంటున్నా.
ఇంకోటి కూడా తీసుకుంటున్నాం.
అన్న మీకు కాదు, వాళ్ళు తీసుకున్నారు.
అదే ఒకటి. ఇంకోటి ఇంకోటి.
ఇంకొకటి 2 కిలోలు 600 అండి అది.
అదే చెప్పండి ఆయనకి.
370 అయ్యి.
3 కేజీలు అండి.
జనం లేవు దాంట్లో. తగిలితే జనం లేవు అన్న, జనం ఉంటే తీసేస్తున్నాడు, వెనక్కి పంపించేస్తున్నాడు. 2 కిలోలు 400 వేసిన 360. సరే, మూడు ఇగో, కవర్ పట్టు.
3 కేజీ ఒకటి తీసుకున్నాం.
కవర్ పట్టు.
అది లావుగున్నట్టుంది బాగా.
3 కేజీలు 30 రూపాయలు. 360.
2 కిలోలు.
డబ్బులు ఇచ్చారు ఈయన?
మీరే 2 కిలోలు.
ఇచ్చేసారు. 2.5 ఉంది.
2.5 ఆయనకి ఇచ్చారా?
డబ్బులు
చూసుకోండి కాటేసుకోండి. రేయ్, ఆ కవర్
2 కిలోలు 400 ఎవరు తీస్తారు ఇప్పుడు?
డబ్బులు వచ్చినారా?
2 కిలోలు 400.
ఈరోజైతే మనము తలకాయలు వేయించుకుందామండి. ముందుగా చిన్న ముక్కలు వేయించు. చేప ముక్కలు అవి వేగిపోయాయండి. ఇప్పుడు తీసేసుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టానండి, ఎందుకంటే ఈ మసాలాలన్నీ దీనికి పడతాయి అన్నమాట. మనం ఇంట్లో చేసుకుంటాం కదా, అందుకని ఒకటి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇయ్యానండి, కలిపి పెట్టాను. ఇప్పుడు మనం దీన్ని నూనెలో వేయించుకుందామండి. ఇదిగోండి, ఒకటే పట్టింది గిన్నెకి. ఇది స్లో మంట మీద రెండో వైపు తిప్పుకుందాం అన్నమాట. ఇది కూడా బాగా వేగాలండి, సన్న మంట మీద వేగనివ్వాలి. అప్పుడే లోపల వరకు బాగా వేగుద్ది అనమాట. ఇదైతే బాగా వేగిపోయిందండి, తీసేసాను. చేప తలకాయల ఫ్రై రెడీ అయిందండి.
చూసారా ఎంత సింపుల్గా తయారైపోయాయో చేపలు కదా, అందుకనే తలకాయ ఇలా మనం వేయించుకోవాలి. కాకపోతే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది అంతే. చేప తలకాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.